హాయ్ అండి, welcome back to my channel Bhavani Telugu vlogs. ఇది మొన్న పెదకాకాని వెళ్ళేటప్పుడు తీసిన వీడియో. ఈ వీడియోలో మీకు ఆ గుడి టెంపుల్ గురించి కానీ నా విషయాలు కానీ కొన్ని షేర్ చేస్తాను.
ఇంకా వీడియోలోకి
వెళ్లే ముందు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను చాలా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి. ఇంకా ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే ఆ టెంపుల్లో ఎక్కువగా రాహుకేతు పూజ చేయించుకుంటారు.
కోరుకుంటున్నాను.
అలాగే అది sivaalayam అనమాట. పక్కనే sivaalayam ఉంటుంది. చాలా మందికి ఏంటంటే ఉద్యోగాలు రాక ఆటంకాలు కలగటం, లేదంటే వివాహాలకు సంబంధించిన ఆటంకాలు ఇలా చాలా ఉంటాయి. వాటన్నిటికీ కూడా జాతకరీత్యా కొంచెం రాహుకేతులు పూజ చేయించుకోమని చెప్తారనమాట. అప్పుడు చాలా మంది ఏంటంటే ఆదివారం కానీ లేదంటే అమావాస్య రోజు కానీ అలా అక్కడ పెదకాకాని వెళ్ళి ఈ రాహుకేతు పూజ అయితే చేయించుకుంటారు.
ఇంకా మేమైతే
అయితే ఆఫ్టర్నూన్ బయలుదేరాము. ఆఫ్టర్నూన్ అంటే మార్నింగ్ నుంచి కూడా ఉపవాసం ఉన్నాము. మనకి అక్కడ పూజ ఏంటంటే ఈవినింగ్ టైమింగ్స్లో చేస్తారు. అందుకని మేమైతే ఆఫ్టర్నూన్ బయలుదేరాము. పెద్దపాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. అందుకని తను తీసుకొని అటించి అటు టెంపుల్కి వెళ్దామని చెప్పేసి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అయితే మేము ఇద్దరం కూడా ఉపవాసం ఉన్నాం కదా, ఇద్దరు పిల్లలకైతే నేను లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా, ఉపవాసం ఉండలేరు. నేను అందుకని లంచ్ బాక్స్ అయితే బ్యాగ్లో కట్టేసుకుని తెచ్చేసాను అనమాట. వెళ్తూ వెళ్తూ దారిలో పిల్లలు అయితే తినేస్తారని.
ఈ రాహుకేతు
పూజ అయితే నేను ఎప్పుడు చేయించుకోలేదు. మా వారైతే ఎప్పుడు చేయించుకుంటూనే ఉంటారు. బిఫోర్ లాస్ట్ ఇయర్ అనుకుంటా మా పెద్ద పాపనైతే తీసుకొని ఇద్దరు చేయించుకున్నారు. ఈ ఇయర్ మాత్రం నేను కూడా ఉపవాసం ఉంటా, నేను కూడా చేయించుకుంటా అని చెప్పేసి మా వారితో పాటు మేము కూడా బయలుదేరాము.
మేము
టెంపుల్కి ట్వెల్వ్కి అలా బయలుదేరాము ఆఫ్టర్నూన్. మేము అక్కడికి వెళ్ళేసరికి టూ థర్టీ అలా అయిపోయింది అనమాట. విజయవాడ, విజయవాడ నుంచి మంగళగిరి, అటు గుంటూరు వెళ్ళాము. గుంటూరు డిస్టిక్ లో ఉంటుంది పెద్ద కాకాని.
ఈ టెంపుల్లో
పూజ చేయించుకోవాలంటే గనక ఈ ఆదివారం అమావాస్య వచ్చింది అనుకోండి, మనం ముందుగానే బయలుదేరి వచ్చి ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. మనకి ఆఫ్టర్నూన్ టైమింగ్స్ లో త్రీకి ఫోర్కి అలా ఇస్తారు ఈ టికెట్లు అయితే. ఈ టికెట్ లైన్ ముందుగానే ఉండాలి, ఎందుకంటే చాలా పెద్ద లైన్ ఉంటుంది. మనం టికెట్ తీసుకొని అక్కడికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది, మనం వెనక కూర్చోవాల్సి వచ్చింది, అసలు ఖాళీ ఉండదు అనమాట.
మా వారైతే
ఈ రావుకేతుల పూజకి టికెట్లు ఎన్నింటికి ఇస్తారని చెప్పి ఎంక్వైరీ చేయడానికి అయితే వెళ్ళారు. వెళ్ళొచ్చిన తర్వాత అయితే మేము ఉపవాసం ఉన్నాం కదా, ఫ్రూట్స్ అయితే తినొచ్చు అన్నారు. అందుకని ఓ జాంకాయి కొన్ని ఫ్రూట్స్ అయితే తెచ్చుకున్నాము. మా వారైతే తింటామేమో అని చెప్పి ఇన్ని అయితే తెచ్చారు. అవి ఎవరు తింటారండి, మా వారు ఒకటి నేను ఒకటి తిన్నాము.
అక్కడ టెంపుల్కి
వెళ్ళిన తర్వాత ఒక చిన్న సిచ్యువేషన్ అయితే జరిగింది. మేము కార్ దిగిన తర్వాత సడన్ గా అక్కడ సోది చెప్పుకునే వాళ్ళు, అడుక్కునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే సడన్ గా వచ్చేసి నా నెత్తి మీద చేయి పెట్టేసి అమ్మ డబ్బులు ఇవ్వు అని చెప్పేసి అడుగుతున్నారు. నా ఒక్క నిమిషం అయితే నాకు చాలా భయం వేసింది.
సేమ్ ఇదే
సిచ్యువేషన్ మాకు పెళ్ళైన కొత్తలో తిరుపతిలో పెళ్ళైన తర్వాత పెనుగొంచిపోలు అయితే తీసుకొచ్చారు. అక్కడ అమ్మవారి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు సడన్ గా బెగ్గర్స్ అందరూ మీద పడిపోయారు. అసలు బట్టలు కూడా లాగేస్తున్నారు, డబ్బులు డబ్బులు అని చెప్పేసి అలా ఆ విధంగా చేశారు. మాకు చాలా భయం వేసింది. అప్పుడు ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి అనమాట. అలా నుంచుండిపోయాము.
ఇక్కడ మీకు
బోర్డు అయితే కనిపిస్తుంది కదా, కౌంటర్ నెంబర్ వన్ అని. ఇక్కడైతేనే ఈ రాహుకేతు పూజలకు సంబంధించిన టికెట్లు అయితే ఇస్తారు. ఇలా పెద్ద లైన్ అయితే ఉంటుంది. ఈ లైన్లో టికెట్లు ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఆ టికెట్ ద్వారా పూజా సామాన్లు కూడా ఇక్కడే ఇస్తారు. అది అక్కడ శివయ్య స్వామి మాలేసుకున్నారు కదా, ఆ స్వామి అయితే అలా అన్ని రెడీ చేస్తున్నారు అనమాట. పువ్వులు, అరటిపళ్ళు, అలా కొబ్బరికాయ అన్ని కూడా రెడీ చేసి పక్కన పెడతారనమాట. అవన్నీ మనం తీసుకొని మనం ఇక్కడ ఈ రావుకేతుల దగ్గరికి అయితే వచ్చేసేయాలి. ఇక్కడ మండపం ఉంటుంది, ఈ మండపం దగ్గరికి అయితే వచ్చేయటమే.
ఇలా పూజ సామాన్
అయితే తీసేసుకొని మేము లోపలికి అయితే వచ్చేసాము. అక్కడ మీకు చూపిస్తున్నాను కదా పెద్ద హాలు, లోపల అక్కడ మొత్తం కూడా ఫుల్గా నిండిపోతారు, చాలా మంది వస్తారనమాట. మాకు పూజ స్టార్ట్ అయ్యేసరికి ఫోర్ థర్టీ అలా అయిపోయింది. ఇక్కడ బయట వైపు మనకి ఉన్న ప్లేస్ మొత్తం కూడా మనకి పూజ కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా వస్తారనుకోండి, వాళ్ళు బయట కూర్చోవాలి. ఓన్లీ టికెట్ తీసుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి ఎలో చేస్తారు.
ఈ
పూజ మొత్తం కంప్లీట్ అవ్వడానికి ఒక టూ అవర్స్ అయితే టైం పడుతుంది. పూజ స్టార్ట్ అయిన కానించి మనకి క్లోజ్ అవ్వడానికి ఒక టూ అవర్స్ టైం పడుతుంది. ఈ పూజ చేయించుకున్న తర్వాత మనం కాళ్ళు చేతులు కడుక్కొని మొహం అయి కడుక్కున్న తర్వాత శివాలయానికి వెళ్ళి దేవుడి దర్శనం అయితే చేసుకోవాలి. చాలా బాగా అయితే చేస్తారు ఇక్కడ పూజ.
మనకి
ఇచ్చిన పూజా సామాన్లు మొత్తం కూడా అక్కడ పెద్ద పెద్ద గంపలు పెడతారనమాట. అందులో అరటిపళ్ళు విడిగా, అలాగే క్లాతులు ఉంటాయి, క్లాతులు విడిగా, పువ్వులు, కొబ్బరికాయలు, అలాగే నల్ల నువ్వులు ఇవన్నీ సపరేట్ సపరేట్ గా పెడతారు. అవన్నీ కూడా మనం అందులో పెట్టేసి బయటకు వచ్చేయటమే.
ఇలా
పూజ అంతా అయిన తర్వాత ఇలా ఒక సైడ్ నుంచి అయితే పంపించేస్తారు. ఆ రోజు ఏంటంటే బాగా చలిగా ఉంది, వర్షం కూడా పడేలా ఉంది. అందరం అయితే గబగబా వెళ్ళి అక్కడ కాళ్ళు అయితే కడుక్కొని శివాలయానికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకోవడానికి అయితే బయలుదేరాము. అయితే వెళ్ళే వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకు కావాల్సిన కొబ్బరికాయ కానీ పువ్వులు కానీ మరి విడిగా మనం కావాలంటే సపరేట్గా తీసుకోవటమే. అయితే మేము ఒత్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒకటి ఉన్ను కొబ్బరికాయ ఒకటి అయితే తీసుకొని అయితే మేము టెంపుల్లోకి అయితే బయలుదేరాము.
అయితే ఈ పూజ చేయించు
చేయించుకునేటప్పుడు మనకి ఇస్తారు కదా టికెట్, ఆ టికెట్ వెనకాల అయితే మన గోత్రనామాలు, మన పేరు, మన సంకల్పము, మనం దేని గురించి మనం ఈ పూజ చేయించుకుంటున్నాము అని చెప్పేసి కూడా వివరంగా రాసి అయితే ఉంచాలి. ఎందుకంటే పూజారి గారు మన దగ్గరకు వస్తారనమాట. అప్పుడు ఆ టికెట్ మనం ఇస్తే అవన్నీ కూడా చదువుతారు. చదివి ఆ ఉపశమనం గురించి అయితే పూజ చేయిస్తారు.
ఇందాక
చెప్పాను కదా పెనుగొంచిపోలు గురించి. అంటే ఆ పెనుగొంచిపోలులో మేము కొత్తగా పెళ్ళైనప్పుడు వెళ్ళి ఇలా బయటికి దర్శనం చేసుకుని వచ్చినప్పుడు ఇలాగే బెగ్గర్స్ మీద పడ్డారని చెప్పాను కదా. అలాగే మాతో పాటు కొత్త జంట కూడా పక్కనే ఉన్నారు. అసలు వాళ్ళ మీద కూడా ఆ బెగ్గర్స్ వాళ్ళ మీదకి వెళ్ళేసరికి ఒకరు ఒకవైపు ఒకరు ఒకవైపు వెళ్ళిపోయారు. అసలుకి అది చూసి నేను ఎంత నవ్వుకున్నానో.
ఇప్పుడైతే పెనుగొంచిపోడు
టెంపుల్ అయితే అలా లేదనమాట. ఇదివరకు అలా ఉండేది, ఇప్పుడైతే అస్సలు అలా లేదు. చాలా బాగుంటది ఆ టెంపుల్.
ఇక్కడ టెంపుల్లో వెలిగించడానికి
దానికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే తీసుకున్నామని చెప్పాను కదా, అది ఒక్క సెట్ మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే ఇంటి యజమాని వెలిగిస్తే ఇంటికి మంచిది కదా, అందుకని మా వారిని అయితే వెలిగించమన్నాను. అక్కడ శివాలయంలో ఏంటంటే అక్కడ పెద్దది శివలింగం ఉంది ఆపోజిట్ లో, అక్కడే వెలిగించేసాం అనమాట. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే ఇంటి దగ్గర నుంచి కూడా తెచ్చుకోవచ్చు ఇలా ఒత్తులు వెలిగించడానికి.
ఇలా మనం అవసరమైతే
అయితే మేమైతే తెచ్చుకోలేదు కదా, అందుకనే మేమైతే కొనుక్కున్నాం అనమాట.
ఈ రాహుకేతులు
వీటిని పూజ చేయించుకునేటప్పుడు పూజారి గారు కొన్ని విషయాలు అయితే చెప్పారు. సర్పం యొక్క తల తోక ఉంటాయి కదా, అవి రాహువు కేతువు కింద అనమాట. మన లైఫ్ లో ఎప్పుడైనా అవి వస్తూ ఉంటాయి అనమాట. మనం ఏంటంటే ఇలా పూజ చేయించుకోవడం వల్ల కొన్ని ఆటంకాలు అయితే తొలగుతాయి. అలాగే రాహుకేతులకి అధిపతి శివుడు, అందుకని మెయిన్గా మనం చిన్న చిన్న విషయాలకి రికమెండేషన్ లాగా ఇలా చేయించుకోవచ్చు అని చెప్పి పూజారి గారు చాలా సిల్లీగా కొన్ని విషయాలు మాకైతే షేర్ చేశారు.
సిల్లీగా
చెప్పారు అంటే మీరు మాత్రం దాన్ని తప్పుగా అర్థం చేసుకోకండి, ఎందుకంటే మన భాషలో మనకు అర్థమయ్యే విధంగా పంతులు గారు మనకి చెప్పారనమాట.
ఈ రాహుకేతుల పూజ అయిన తర్వాత
తర్వాత పంతులు గారు అయితే కొన్ని విషయాలు చెప్తారని చెప్పాను కదా, వాటిల్లో ఏంటంటే పూజ అవ్వగానే వెంటనే మనం శివాలయంలో వెళ్ళిన తర్వాత మూడు ప్రదక్షిణలు చేసి తర్వాత గుళ్ళో అక్కడ కొబ్బరికాయ కొట్టేసి బయట కొట్టించేస్తారు. బయట కొట్టిన తర్వాత మనం ఆవు పాలు ఉంటాయి, ఆవు పాలు కూడా పక్కన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది, చిన్న గుడి అనమాట, చిన్నది కట్టేసి ఉంటుంది. అక్కడే ఆవు పాలు కూడా పోసేసి అప్పుడు శివాలయంలోకి వెళ్ళి దేవుడి దర్శనం అయితే చేసుకోవాలి.
ఇంకా అలాగే
అలాగే మేమైతే మూడు ప్రదక్షిణలు అయితే చేసేటప్పుడు ఒక విషయం చూశాను. ఏంటంటే చాలా మంది కూడా అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తున్నారు, లేదంటే దీపారాధన కూడా చేస్తున్నారు. చాలా బాగుంది, చాలా బాగా చేస్తున్నారు. నాకు కూడా అనిపించింది, అబ్బా నేను కూడా తెచ్చుకుంటే బాగుండేది కదా, నేను కూడా పూజ చేసుకుంటే బాగుండేది కదా అని. సో మనకైతే ఇంకా అవకాశం లేదు కదా, అయితే వెలిగించలేదు.
అందుకని నేనైతే
ఇక్కడైతే ఒక పెద్ద ఆయన పైకి చూసి దండం పెడుతున్నారు. నాకు అర్థం కాలేదు ఏంటని చెప్పేసి పైకి చూస్తే అక్కడ శివుడిది ఇలా కట్టేసింది, చాలా బాగుందనమాట. అక్కడ దండం పెట్టుకుంటున్నారు. సో మీ అందరికి కూడా చూపించేస్తున్నాను. అలాగే ఈ రావి చెట్టు చూసారు కదా, ఇది ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుందో కదా, ఇలాగా మంచి చెడు అన్నీ చూసే ఉంటది ఈ చెట్టు. అందుకని ఇలాంటి చెట్లు కూడా మనం దండం పెట్టు. ఇలా చెట్లకి పూజ చేయడం అనేది సైంటిఫిక్గా కూడా చాలానే కారణాలు ఉంటాయి, అన్నీ మనకు తెలియకపోవచ్చు.
కోవాలి.
కానీ తెలిసిన విషయాల్లో ఏంటంటే అవి మనకి ఆక్సిజన్ ఇస్తాయి. అసలు ప్రకృతి వల్లే కదా మనం మంచిగా బతుకుతున్నాము. సో మనం ప్రకృతిని ఆరాధించడంలో తప్పే లేదు.
ఇంకా
మావైతే మూడు ప్రదక్షిణలు అయిపోయినాయి. మీకు చెప్పాను కదా, మూడు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత అక్కడ పంతులు గారి దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టించుకోవాలని. అలా మేమైతే కొబ్బరికాయ కొట్టించేసుకున్న తర్వాత ఇంకొక పని ఉంది. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర అయితే మనం ఆవు పాలు అయితే పొయ్యాలన్నమాట. ఇంకా మేము అక్కడికైతే వెళ్తున్నాము.
ఇలా
మనం దీపారాధన చేయడమే కానీ ఆవు పాలు పోయటమే కానీ చాలా మంచి కారణాలు అయితే ఉన్నాయి. అంటే చిన్న చిన్న సూక్ష్మజీవులు ఉంటాయి కదా, ఈ కార్తీక మాసంలో ఆ చలికి తొందరగా చనిపోతాయి అన్నమాట. మనం ఏంటంటే ఈ దీపారాధన చేయడం వల్ల అవి కొన్ని బతుకుతాయి. అలాగే ఈ ఆవు పాలు మనం మట్టిలో పోయడం వల్ల కూడా ఆ మట్టిలో ఉన్న కొన్ని కొన్ని జీవులు అయితే బతుకుంటాయి.
ఇలా
సైంటిఫిక్ గా తెలుసుకోవాలే కానీ చాలా కారణాలు అయితే ఉంటాయి.
కాకపోతే ఇలా టెంపుల్కి
కాకపోతే మనం అన్ని విషయాలు తెలుసుకో. టెంపుల్ కి వెళ్ళడం అనేది కూడా మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది అక్కడ ఎక్కువగా ఉంటుంది. అందుకే టెంపుల్స్ కి వెళ్ళినప్పుడు మన మనసు కానీ మన బ్రెయిన్ కానీ చాలా ప్రశాంతంగా ఉంటాయి అన్నమాట. అందుకే ఇంట్లో పూజలు చేసుకున్నా కూడా మనం టెంపుల్స్ కి కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి. ఇలా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే మనకు ఉంటాయి.
మనమైతే
టెంపుల్కి వెళ్ళినప్పుడు మనం లోపలికి దర్శనానికి వెళ్ళినప్పుడు మనమైతే గంట కొడతాం కదా, ఒక్కసారి ఎప్పుడైనా ఎప్పుడైనా ఆలోచించారా అది ఎందుకు కొడతాము అనేది? నాకు తెలిసిన వరకు అయితే మనం అక్కడికి వెళ్ళగానే దేవుడి దగ్గర ఎలాంటి ఆలోచన లేకుండా మన మనసు దేవుడి మీద లగ్నం చేయడానికి మనం ఆ గంటను కొట్టినప్పుడు మన బ్రెయిన్ అనేది నాకు తెలిసిన విషయం అయితేనే చెప్పానండి.
అలర్ట్ అవుతుంది.
దీంట్లో ఎలాంటి తప్పు కూడా వెతక్కండి. ఒకవేళ మీకేమైనా తెలుసుంటే వీటి గురించి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, నేను కూడా. ఇంకా మేమైతే దేవుడి దర్శనం చేసేసుకున్నాము.
తెలుసుకుంటాను.
చేసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత అక్కడ టెంపుల్ దగ్గర మహిషాసుర మర్దిని బంగారపు తొడుగు వేసిందనమాట. మేము అక్కడ అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని మేమైతే బయటకు వచ్చేసాము.
ఇలా మనం టెంపుల్స్
అక్కడికి వెళ్ళినప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటాం కదా, ఎప్పుడు కూడా కళ్ళు మూసుకొని దండం పెట్టుకోవద్దు. ఈ రోజు ఏంటంటే మా వెనకాల కొంతమంది ఉన్నారు, వాళ్ళు కళ్ళు మూసుకొని దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎందుకు మీరు చాలా దూరం నుంచి వచ్చారు కదా, మీరు కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటున్నారు ఎందుకు, స్వామివారిని చూడండి, మళ్ళీ మనం ఎప్పుడు వస్తామో తెలియదు కదా, స్వామివారిని చూసి దండం పెట్టుకోండి అని చెప్పి చెప్తున్నారు.
మాకైతే అరు
అక్కడ టెంపుల్ దగ్గర వేరే వాళ్ళు పులిహోర పెట్టారు. ఇంకా మేము తినకుండా మాకు పిల్లలకైతే ఇచ్చామన్నమాట. మా చిన్న పాప ఆ పులిహోర తింటూ ఒక చిన్న పచ్చిమిరపకాయ తినేసింది. ఇక మామూలు తంటాలు కాదు, ఆగవాగం చేసేసింది, మంచినీళ్ళు మంచినీళ్ళు అని చెప్పేసి. ప్రసాదాలు ఇస్తున్నారు మనకి. పులిహోర, వడ, అలాగే లడ్డు ఇవన్నీ కూడా ఇస్తున్నారు. మేము అక్కడికి వెళ్ళేసరికి అన్నీ అయిపోయాయంట, ఓన్లీ లడ్డు మాత్రమే ఉంది. ఇంకా మేము లడ్డు ప్రసాదం తీసుకొని అయితే ఇంకా మేము బయలుదేరి ఇంకా మేము ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసరికి సెవెన్ అయిందనమాట.
పోయాము.
అప్పటికే కొంతమంది అయితే చాలా దూరం నుంచి వచ్చినట్టున్నారు. అక్కడే భోజనం చేసి అక్కడే పడుకుంటున్నారు. అక్కడ బాగా వర్షం పడిందని చెప్పాను కదా, మొత్తం కార్ అంతా తడిసిపోయింది.
అన్నారు.
మా పెద్ద పాప అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్పేసి కార్ మీద అయితే రాస్తుంది. సో ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నాకు మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి.
సపోర్ట్ ఇవ్వండి.
అలాగే మీకు ఈ వీడియో ఎలా నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో నెక్స్ట్ మీ ముందుకైతే వచ్చేస్తాను. ఉంటానండి, బాయ్ బాయ్.